ఏంటి మరి pithapuram అంటే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుందండి?
ఏంటి ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్, మన చంద్రబాబు నాయుడు తప్ప ఏదో రాడు. నేను కీరి చెప్పేస్తున్నాను. ఈ సీసా ఓసీపీడు వచ్చి 4 ఎకరాల భూమి పోయింది. అది గొలుగొండ మండలం అడిగారు అప్పుడంటే ఫోటో అది కూడా చెప్పు రాసుకో.
అయ్యో, ఎందుకని?
ఎవడికో పెట్టేశాడు, నాకు లేదు. 50 సెంట్లు చెప్పేస్తున్నా, 3 ఎకరాల
ఏది మన సర్వే చేసినప్పుడే?
3.5 ఎకరాల భూమి పోయింది. అది
మరి ఏం చేశారు మరి?
ఏమో అందకుండా అందకుండా అంటున్నాడు ఎంఆర్ఓ. అందకుండా అందకుంటే పని అవదని నేను యుద్ధం చేస్తున్నాం. చాలామంది కలెక్టర్కి జిల్లా కలెక్టర్కి కాగితం పెట్టాం. ఈ నాయకులు ఏమంటారండి, మన టీడీపీ నాయకులు అందకుండా మనం చర్య చేసేద్దాం అంటారు. వాళ్ళు బొక్క చేసేస్తారు, వాళ్ళు చేయలేరు, ఈడు చేయలేడు, వాళ్ళు ఆడే దెంగిలాగా ఉన్నాడు. అలా ఉంది.
ఎలా అనిపించింది 5 ఏళ్ళు పరిపాలన?
ఉందండి పరిపాలన. ఆడవాళ్ళు శుభ్రం మేపుతున్నాడు, మగవాళ్ళు దుఃఖ పెడుతున్నాడు అందండి ఇందంటే తగిలేసి. చాలా మంచోడు.
ఎవరు అండి? ఇక్కడ పక్కా జనసేన అండి, పక్కా జనసేన.
ఇంకా జనసేన. మరి ఆయనేమో మొత్తం వైసీపీ అంటున్నారు.
ఆయన వైసీపీ అంటాడండి. వైసీపీ అలా ఉండి వైసీపీ అంటే అండి వాళ్ళు అలా చెప్పుకుంటారండి, చెప్పుకోవడానికి కాదండి.
రెడ్లండి.
ఇక్కడ పక్కాగా ముందు తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన 50,000 ఓట్ల మెజార్టీతో గెలవడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటిది పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఇక్కడ 1,00,000 ఓట్ల మెజార్టీతో కంపల్సరీగా నెగ్గి తీరుతారు.
పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారని చాలామంది లక్షల లక్షలు, ఇంటికో 1,00,000 రూపాయలు ఇస్తామంటున్నారు, ఒక బైక్ ఇస్తామంటున్నారు, బంగారం ఇస్తామంటున్నారు.
1,00,000 రూపాయలు ఇచ్చినండి, వాళ్ళ డబ్బు ఇచ్చినా ఓటు వేయరండి, ఓటు వేయరండి.
ఓకే, ఎందుకని అంటారు?
ఎందుకంటే పవన్ కళ్యాణ్ అవినీతి చేసి మనిషి కాదండి, అంతా అభివృద్ధి కోరి మంచి చేసే వ్యక్తి అండి, మంచి చేసే వ్యక్తి అండి. అలాగని చెప్పి మంచి చేసే వ్యక్తి కాబట్టి ఈ pithapuram నియోజకవర్గం అంతా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నారు. ఆయన రావడం చాలా అదృష్టం. అందుకే ఇక్కడ గెలిపించుకోవడానికి ప్రతి ఒక్కరూ ఎక్కడ చూసినా ఆయన గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇక్కడ మండలానికి ఒక వైసీపీ నుంచి పెద్ద లీడర్లు వస్తున్నారు, మిథున్ రెడ్డో లేదా ఇంకొకళ్ళు.
ఇప్పుడు ఒక రెడ్డి గారు ఇక్కడ చెప్పారు, అంతా ఇక్కడ ఇదే జరిగిద్దని చెప్పేసి. ఏమీ జరగదండి. ఎందుకంటే ఇక్కడ గీత గారినే పంపించవచ్చు, మిథున్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, దాడిశెట్టి రాజా గారు, ఇలాంటి వాళ్ళందరినీ పెద్దవాళ్ళందరినీ తీసుకొచ్చి ముద్రగడ పద్మనాభం గారిని అందరినీ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారండి. ఎంతమందిని పెట్టినా, ఎంతమందిని తీసుకొచ్చి పెట్టినా ఇక్కడ అసలు డిపాజిట్లు కూడా ఉండవండి, డిపాజిట్లు కూడా ఉండవండి ఇక్కడ, అస్సలు అవ్వదండి. డిపాజిట్లు కూడా ఉండవు వాళ్ళకి. వాళ్ళు ఏమండి గెలిచేది పవన్ కళ్యాణ్ గారండి,
గెలిచేది ఎవరు అంటారు పక్కగా?
అంతే, ఒకసారి ఒకటే మాట అందరూ కూడా.
అవునండి, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు 1,00,000 ఓట్లు పై చిలుకు మెజార్టీతో ఖచ్చితంగా నెగ్గుతున్నారు.
ఏంటి ఇక్కడ ఎలా ఉంది pithapuramలో ఈసారి?
జనసేన అండి ఇంక పక్క.
అంతేనంటారా? ఏం ఒకటే మాట అదే చెప్తున్నారు అందరూ.
జనసేన అండి ఇంక ఇక్కడ.
ఎందుకని అంటారు ఆయన?
అవినీతి లేదు వాడి దగ్గర, పెట్టాడు, నమ్ముకొచ్చాడు, వేస్తారంతే.
మరి ఇంటికో లక్ష ఇస్తామంటున్నారు వైసీపీ,
ఇక్కడ ఓట్లు వేసి వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. లక్ష కాదు, అన్ని లక్షలు ఇచ్చినా వేయరు. నియోజకవర్గం అంతే. మా ఊరు 2400 ఓటింగు, 2300 ఓటింగ్ అండి మాది.
ఎందుకని అంత
400 ఓట్లు వెళ్తాయి ఉన్నాయన్నీ పక్కా. జనసేనకి, జనసేన పక్కా. 20 ఉంది, 6000 ఓటింగు, 1000 ఓటు పోద్ది, 5000. ఇలా నియోజకవర్గాలు అన్నీ మేము తిరుగుతున్నాం, అంత ఓటింగ్ ఉంటుంది.
అంత నమ్మకం ఏంటంటారు పవన్ కళ్యాణ్?
అంతే అండి, జగన్ మీద ఇరత పుట్టింది. ఇప్పుడు ఏదో చెప్పాడు కదా, ఇలా డబ్బులు ఇస్తున్నాడు, దేనికి ఇస్తున్నాడు? అప్పుడు డీజిల్ ఎంత? అది అక్కడ పెట్టండి మైక్, నేను తర్వాత చెప్తున్నా, అప్పుడు పెట్టండి. అది కూడా
ఏమీ చేయలేదండి. చంద్రబాబు నాయుడు ఉన్నారు అప్పుడు రోడ్లు వేసి కరెంట్ అది బిగించి అన్నీ చేశారు కానండి, ఏమీ చేయలేదండి. ఓ సైట్ కాలం లేవండి, ఓ రోడ్లు తిరగలేవండి, కరెంటు కూడా తిరగలేదండి. నర్సింగ్ పరంగా
మరి పథకాలు అమ్మఒడి నవరత్నాలు అవి ఇస్తున్నాం అంటున్నారు,
ఏమి ఇస్తున్నారండి? నూనె ప్యాకెట్లు ఇవన్నీ పిరుం చేసేసి మనకే ఇస్తున్నారండి కదా, మనకే ఇస్తున్నారండి.
ఆ డబ్బులే ఇటు తీసుకుని ఇస్తున్నాడు.
మరి అంతే అలాగే ఇస్తున్నాడండి. మరి ఏమి ఇస్తున్నాడండి?
ఎవరైతే బాగుంటుంది అంటారు మరి?
ఎవరు వస్తే బాగుంటుంది అంటున్నారా? ఇప్పుడు <laughs> పవన్ కళ్యాణ్ అంటున్నారు కదండి.
మీకేమనిపిస్తుంది?
ఏం పేడకాడు కాదు, చేస్తాడు.
డబ్బులు దేనికి? డబ్బులు ఇచ్చి 100 రూపాయలు డబ్బులు దేనికి? డబ్బులు ఇమ్మని చెప్పారు ఎవడన్నా? అడిగారా?
ఎందుకని అంటారు అంత భయపడుతున్నారు దేనికి?
అభివృద్ధి అడిగారా లేకపోతే డబ్బులు ఏమని అడిగారా? జనం అడిగారా డబ్బులు ఏమని? నన్ను అడగలేదు కదా. అతను వేయడం ఎందుకు?
ఎందుకంటారు పవన్ కళ్యాణ్ గారిని చూసి అంత భయపడుతున్నారు దేనికంటారు?
ఏమో మరి మనకు తెలదని భయపడుతున్నారంటే ఒకసారి లేకలేదు, మరి ఆయన చూసి ఎందుకు భయపడుతున్నారో తెలదు. అదే భయపడి పారిపోవచ్చు.
పవన్ కళ్యాణ్కి వేస్తామండి.
అంతేనా? ఎవరు చెప్పినా అదే మాట చెప్తున్నారు.
ఎవరు చెప్పినా పవన్ కళ్యాణ్
మనస్ఫూర్తిగా చెప్తున్నారా లేకపోతే ఏదన్నా?
పూర్తిగానే చెప్తున్నామండి. ఆల్రెడీ జగన్కి ఒకసారి ఇచ్చారు కదండి, మళ్ళీ జగన్కి ఇవ్వరు కదండి. కొత్త వాళ్ళు రావాలి కదండి, వద్దా? ఎవరికన్నా ఒకసారి చూసిన తర్వాత నెక్స్ట్ తరం చూడాలి. అలాగే ఒకసారి పవన్ కళ్యాణ్ అతను ఏం అభివృద్ధి చేస్తాడని తెలియాలి కదండి మనకైనా. అంతేగాని మళ్ళీ
చాలామంది మరి ముద్రగడ లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా వైసీపీ నుంచి చాలామంది నాయకులందరూ ఇక్కడే తిరుగుతున్నారంట. ఎందుకని
ముద్రగడ గారు అందరూ ముందు ఆల్రెడీ చేశారు కదండి. గత ప్రభుత్వంలో ముద్రగడ చేశాడు కదండి. ముద్రగడ చేశాడు, వంగ గీత చేసింది, అలాగే పెండెం దొరబాబు చేశాడు. పవన్ కళ్యాణ్ చేయలేదు కదండి. గాజువాకలో నిలబడ్డాడు, సుఖం ఉందండి. అక్కడ ఏదో అన్స్పట్గా తను దేనివల్ల ఓడిపోయాడు. ఈసారైనా మరి ఒకసారైనా అవకాశం ఇవ్వాలి కదండి, కదంటారు.
ఇస్తారా pithapuram ప్రజలు?
pithapuram 100% చెప్తున్నాను కదండి. అతను ఇక్కడ నామినేషన్ వేయగానే స్టార్టింగే పవన్ కళ్యాణ్ నిలబడతాడని pithapuram మండలం అనగానే గెలిచినట్టండి. పక్కా టీడీపీ అండి మేము. కానీ పవన్ కళ్యాణ్ వల్ల గ్యారంటీ సోకలేదు, లక్ష లక్ష గ్యారంటీ.
ఈ టీడీపీ కలవటం మంచిదని అంటారు? పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి పనిచేయటం.
టీడీపీ కలిసినా పవన్ కళ్యాణ్ కలిసినండి, ఎవరికి చేసినా అభివృద్ధి చేయడమే కావాల్సిందండి. ఇప్పుడు టీడీపీ ఒక ఎత్తు, పవన్ కళ్యాణ్ ఒక ఎత్తు, వైఎస్ఆర్ ఒక ఎత్తు చెప్తుండే ముగ్గురు ఎవరికి వేస్తాను చెప్పండి? మీరున్నారు, మీరు పవన్ కళ్యాణ్కి వేస్తారు, నేను టీడీపీకి వేస్తాను. అప్పుడు ఏమవుతుందండి అది? అటు కాకుండా ఇటు కాకుండా మళ్ళీ తనే పరిపాలన చేస్తారు కానీ వీళ్ళు చేయడం కావదు కదండి. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలుగుతాం వల్ల నెక్స్ట్ ఏం చేయాలన్నా ఇద్దరు ఒక మాట ప్లానింగ్ అవి ఒక 100% ఒకలా అవుతుంది. ఇంటికి ఒకడు ఉంటే పెద్ద అవుతారు కానీ ఇద్దరు ఉంటే ఇల్లు కష్టం కదండి అది.
మరి ఇక్కడ ఇంటికి 1,00,000 రూపాయలు ఇస్తాం, బైక్ ఇస్తాం, లేదంటే తులం బంగారం ఇస్తామని చెప్తున్నారు.
ఇంటికి 1,00,000 రూపాయలు ఇస్తాం, బైక్ ఇస్తాం అవన్నీ అంటున్నాడు. అంటే అండి ఇప్పుడు నేను గెలాలనుకున్నాను ఏం చెప్తానండి, మీకు ఎందుకు నాకు ఓటేయండి, మీరు ఇంట్లో కూర్చుంటే సరిపోద్ది, ఇల్లు గడేసి ఇచ్చేస్తా అంటాడు. ఇచ్చేయడానికి ఎవడు బాబు సొమ్మండి అది? మనదేనా వేరే వాళ్ళదే? ప్రజలది. ఆడు చెప్పడానికి ఏముంది, ఆడికి తోసినని చెప్తాడు. మనం వేసే వాళ్ళు కూడా ఉండాలి కదా, ఆడు చేస్తాడా చేయడనేది ఒక కూలు
మరి పవన్ కళ్యాణ్ గారి నమ్మకం ఉందా ఆయన మీద? ఆయన మీద ఈసారి
ఒకసారి చూడాలి కదండి. పవన్ కళ్యాణ్ అన్న అతను వేస్తాడా చేస్తాడా చేయడం ఒకసారి చూడాలి కదా మనం. చూస్తేనే కానీ ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డిని చూసాం, మీకు ఎందుకు ఇంటింటికి పని అన్నట్టుగా చెప్పుకొచ్చాడు, ఎంత పెట్టాడు. ఇప్పుడు మీకు సోషల్గా చెప్తున్నాను, ఇంటికి మనిషి మీద ఎంత అప్పు ఉందో మీకు తెలియదు ఏమైనా ఉందండి? తెలుసు కదండి. ఇప్పుడు మళ్ళీ ఆడనే గెలిపించారని ఎలా అనుకుంటున్నారండి అసలు? pithapuram ఆల్రెడీ చేయడు కదండి, మొత్తం రాష్ట్రం చేయడు కదా, మళ్ళీ ఆడెందుకు వస్తాడంటారు? రాడు కదా.
మళ్ళీ వస్తే పరిస్థితి ఏంటంటారు?
మళ్ళీ వస్తే ఇంక పరిస్థితి ఏముందండి, ఇంట్లో అందరూ తడిగొట్టేసి తొంగోవడం అండి. ఇంక కేజీ బంగారం ఇస్తే ఇంకెవడన్నా బయటికి వెళ్ళి పని ఉందండి? లేదు కదా.
అమ్ముకుని తిండా బతుకుతారు.
ఇంకంతే, నమ్ముకుంటే తింటా బతుకుతుంది. ఇంకా ఎగసాయాలు గట్ల లేదులేండి, ఇంకా ఇసుక గట్ట ఉంది కదా, ఫుల్ చేసి ఉంటాడు అంతే. ఓకే, మేము ఎవరైనా పవన్ కళ్యాణ్ అండి.
ఇది మీరెవరికి వేస్తున్నారు ఈసారి?
ఇంట్లో మా pithapuram నియోజకవర్గం అంతా పవన్ కళ్యాణ్ అండి. ఇంక నెక్స్ట్ ఎవరో వంగా గీత కాదు కదా, ముద్రగడ కదా, ఎవడు వచ్చినా పని అవుతుంది.